Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క house వచ్చేసి 183 square yards east face house అండి. మనకి ఇది వచ్చేసి Nagaram మున్సిపాలిటీలో లొకేటెడ్ అయింది. మనకు 3350 డైమెన్షన్స్లో ఉంటుందండి. మనకి ఇంటి ముందున్న రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. అలాగే సీసీ రోడ్డు కూడా అండి. మనకు డ్రైనేజ్ కానివ్వండి, మనకు వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయిన కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మనకు 183 సైజ్ అండి. ఈస్ట్ ఫేస్ చూడొచ్చు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. సో మనకు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. మంచి స్పేసెస్గా ఇచ్చారండి. కార్ పార్కింగ్ కూడా. పైన ఎలివేషన్ కూడా చూడొచ్చు. మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు. ఇన్బిల్డ్ లైటింగ్ కూడా ఇచ్చారండి. కార్ పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగుందండి. ఎవరైనా పెద్ద కారు, చాలా పెద్ద ప్లేస్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకు కార్ పార్కింగ్కి ఈ ఫెసిలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకు బోరు సంపు కూడా ఇవ్వడం జరిగిందండి. మనకంతా గ్రానైట్తో మనకు ఇక్కడ డిజైన్ ఇవ్వడం జరిగిందండి. ఫ్లోరింగ్ అంతా కూడా, స్టెప్స్ అంతా కూడా చూడొచ్చు. గ్రానైట్తో చాలా డీసెంట్గా ఇచ్చారండి. G+1 house అండి ఇది. ఇది మహద్వారం అండి. మహద్వారం కూడా చూడొచ్చు. టేక్ డోర్తో చాలా నీట్గా వచ్చిందండి. డోర్ కూడా చాలా డీసెంట్గా వచ్చిందండి. మీరు హాల్ ఉండేది, మీకు హాల్ కూడా చూడొచ్చు. చాలా డీసెంట్గా మనకు బెట్టిఫైడ్ టైల్స్తో చాలా డీసెంట్గా ఇచ్చారండి. హాల్ సైజ్ కూడా చూడొచ్చు, చాలా బాగా వచ్చింది. మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుందండి. మనకు ఇక్కడ చూడొచ్చు, నార్త్ సైడ్ డోర్ కూడా ఇచ్చున్నారు. అలాగే మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. ఆ విండో సైడ్ కూడా చుట్టూ కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చున్నారు. మనకి ఇక్కడ డైనింగ్ హాల్ వస్తుందండి. మనకి ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇచ్చున్నారు. ఇక్కడ పూజా రూమ్ వస్తుంది. అలాగే పక్కన కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ చూడొచ్చు. కిచెన్ కూడా సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా డీసెంట్గా ఉందండి ఇల్లు అయితే. కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. టైల్స్ కాంబినేషన్ కానివ్వండి. మనకు ఇక్కడ ఈస్ట్కు కిచెన్లో వచ్చేసి ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు మీరు కిచెన్కి. మనకి ఇక్కడి నుంచి మనకి వాష్ ఏరియా కూడా వెళ్ళడానికి ఫెసిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఇది వాష్ ఏరియా అండి.
దీని ప్రైస్ విషయానికి వస్తే మనకు 1.5 చెప్తున్నారండి, 1,50,00,000 మాత్రమే. ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. చూడండి, సెల్ఫీలు కూడా చాలా బాగా వచ్చినాయి మాస్టర్ బెడ్రూమ్లో. వెంటిలేషన్ చాలా నీట్గా ఇచ్చారండి. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు మీరు, ఎంత పొడుగ్గా చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్దాం. మీ సైజులు కూడా చూడొచ్చు, చాలా బాగా వచ్చినాయండి, చాలా స్పేసియస్గా వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడండి, మీరు యూపీవీసీ విండోస్ ఇచ్చారు, దానికి మెష్ కూడా ఉందండి, మెష్ కూడా ఉన్నది. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్కి పైన ఫెసిలిటీ ఇవ్వడం జరిగిందండి. సో మనం సెట్ బ్యాక్ ఏరియాలో కూడా చూద్దామండి, మీకు ఎంత స్పేసెస్ ఇచ్చారో అన్నీ కూడా నోటీస్ చేయొచ్చు మీరు. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. చుట్టూ కాలనీ కూడా బాగా ఎస్టాబ్లిష్ అయిందండి, చాలా మంచి కాలనీ కూడా. మనకు అన్ని సీసీ రోడ్స్తో అన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయిన కాలనీలో ఈ యొక్క house అయితే ఉన్నది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం, చుట్టూ చూద్దామండి. సో ఇది వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా అండి. ఇక్కడ మీరు నోటీస్ చేయాల్సిందంటే కిచెన్లో నుంచి ఒక గేట్ కూడా ఇచ్చున్నారు, గ్రిల్ ఇచ్చున్నారండి. ఇది ఏంటంటే వంట వాళ్ళు ఎవరైనా అంటే క్లీనింగ్ వాళ్ళు ఎవరైనా వచ్చి మనకు బయట వాషింగ్ అవి చేసుకోవడానికి కూడా వాళ్ళ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. మనం చూడొచ్చు పైన కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఇది మహద్వారం అండి, కిందలాగానే పైన కూడా ఇవ్వడం జరిగింది. టేక్ డోరు చాలా మంచి క్వాలిటీతో ఇచ్చారండి. డోర్ కూడా చూడొచ్చు మీరు, డోర్ మందం కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు. మనకు కింద కంటే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి హాల్ చాలా విశాలంగా వచ్చిందండి, మీరు చూడొచ్చు. 183 స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేస్లో మనకు Rampally క్రాస్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గర అండి. జస్ట్ మనకు ఒక 800 మీటర్స్ లోపే ఈ యొక్క house అయితే ఉన్నది.
Rampally X cross road నుంచి, Nagaram Rampally X cross road నుంచి చాలా దగ్గర అండి. ఇక పూజారం, ఇది వచ్చేసి కిచెన్ అండి. చూడొచ్చు మీరు. కిచెన్లోంచి మనకి ఈస్ట్ డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మీరు నోటీస్ చేయొచ్చు, ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఎవరైనా మన పని వాళ్ళు ఈ బేషన్లు కడగడానికి వాటికి వచ్చినప్పుడు కూడా ఇంట్లోకి రాకుండా డైరెక్ట్గా ఈ గ్రేట్ నుంచే మనకు ఇక్కడ లోపలికి రావచ్చు. ఇక్కడ గ్రిల్ ఇచ్చారు, గ్రిల్లో నుంచే లోపలికి వచ్చి ఇక్కడ క్లీనింగ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అండి. మనం లేకున్నా కూడా వర్క్ చేసుకోవడానికి కూడా చాలా బాగా ఇచ్చారు. ఇదైతే చూడొచ్చు, సింక్ కూడా చాలా నీట్గా ఇచ్చారు, స్టెయిన్లెస్ స్టీల్ ఇచ్చారండి. వాష్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారండి. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి కూడా నీకు చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ కలర్ కాంబినేషన్ టైల్స్ చాలా బాగా ఇచ్చారు. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది టీవీ యూనిట్. మొత్తం హాల్ చూస్తారంటే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ మనకు వెట్టిఫై టైల్స్తో ఫ్లోరింగ్ అంతా చాలా నీట్గా వచ్చిందండి. ఇది కామన్ బాత్రూమ్ అండి ఇక్కడ. సో ఇది చూడొచ్చు మీరు, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చింది. బాత్రూమ్ సైజు కూడా చూడొచ్చు అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ టైల్స్ కూడా చాలా డీసెంట్గా ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. సో ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు మీరు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది హాల్ సైజ్ కానీ అంతా కూడా. పైన స్టోరేజ్ కూడా ఇచ్చారు, పైన ఫాల్ సీలింగ్ లైట్స్ అవన్నీ కూడా ఇచ్చున్నారండి. సో ప్రైస్ విషయానికి వస్తే మనకు 1,50,00,000 చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, 7989363867 నెంబర్ అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇందులో అన్ని రకాల సైజెస్ హౌసెస్ ఉంటాయండి. మన ఛానల్ విజిట్ చేస్తే మీకు నచ్చిన సైజు, మీ బడ్జెట్ని బేస్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. చూడొచ్చు, మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసిన తర్వాత సెట్ బ్యాక్ ఏరియా చూడొచ్చు మీరు, బాగా ఇచ్చారు, మంచి స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకి ఎండుకు వచ్చిన తర్వాత ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. గెస్ట్ బాత్రూమ్ అంటారు కదా, సో అలాగే గెస్ట్ బాత్రూమ్ కూడా ఒకటి ఎండ్లో ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చూడొచ్చు కూడా మనకు వాషింగ్ ఏరియాగా వాడుకోవచ్చు, లేకపోతే గెస్ట్ బాత్రూమ్లాగా వాడుకోవచ్చు. సో ఈ యొక్క ప్రాపర్టీ అయితే చాలా నీట్గా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you అండి, thank you so much.